ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్కారం అండి. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు ఈ వీడియో పైన మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. ముఖ్యంగా ప్రేక్షకులకి ఎప్పటిలాగే ఒక చిన్న క్లారిటీ ఇస్తున్నాను. చూడండి, అందరూ కూడా రాశి ఫలితాలు రాశి ఫలితాలు అనే వెళ్తున్నారు తప్ప యాక్చువల్లీ ఇక్కడ ఏంటి అంటే ముఖ్యంగా లగ్న కుండలి చాలా ఇంపార్టెంట్ అండి. రాశి ఫలితాలు అనేవి చంద్రాత్ మనం చూసుకుంటాము. ఇది గోచారంలో ఉంటున్న గోచారంలో గ్రహాలు అనేది ట్రాన్సిషన్ అవుతూ ఉంటుంది. ఒక ఇంటి నుంచి ఇంకోటి ఇంకో అంటే ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటారు. ఇలా మారేటప్పుడు ఈ మాస ఫలితాలు మనం చూసుకుంటాము. సో అన్ని గ్రహాల్ని మనం ఒక క్యాలిక్యులేట్ చేసుకొని సో ఎలాంటి ఫలితాలు వస్తాయని చెప్పుకుంటాం. అంటే గోచరంలో ఉంటున్న ఇది అంటే మెయిన్ లగ్న ఫలితాలు లగ్నం నుంచి చూసుకున్నట్లయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ లగ్నాత్ ఇప్పుడు వృషభ లగ్నమైంది ఒక వ్యక్తి సింహరాశి అనుకోండి. గో గోచరంలో గురువు లాభస్థానంలో అంటే మీనరాశిలో సంచారం చేస్తున్నాడు అనుకోండి. అదే వృషభ లగ్నం నుంచి లాభస్థానం అవుతుంది, రాశి నుంచి అష్టమ స్థానం అవుతుంది. అంటే ఇక్కడ మనము ఇలా చూసుకునేటప్పుడు దశాభుక్తి చూసుకోండి. అట్లే దశాభుక్తి ఏది జరుగుతుంది, దశాభుక్తి కనుక ఫెయిల్ అయ్యి ఉన్నట్లు కనుకైతే లగ్నాత్తు లాభస్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఆకస్మికంగా లబ్ధి వస్తుంది అని మనం తెలుసుకోవచ్చు. అదే గురు మహాదశనే జరుగుతుంది అనుకోండి, ఇది కూడా కొద్దిగా ఫేవరబుల్గా ఉంటుంది ఈ సంవత్సరం అని తెలుసుకోవచ్చు. ఎందుకంటే లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి, వచ్చాడు గోచరంలో ఉంటున్నాడు కాబట్టి. అంటే లగ్న ఫలితాలు మనం తెలుసుకోవాలి తప్ప రాశి ఫలితాలు పూర్తిగా రాశి ఫలితాలనే మనము కౌంట్ చేసుకుంటూ వెళ్ళరాదండి. అందరూ కూడా ఈ నక్షత్రము, ఈ రాశి, ఈ రాశి వాళ్ళు ఇలాంటి రాశి వాళ్ళు పెళ్లి చేసుకోరాదు, ఇలాంటి రాశి ఇలాంటి నక్షత్ర వాళ్ళు ఇలాంటి నక్షత్ర వాళ్ళని పెళ్లి చేసుకోరాదు, ఇలాంటి నక్షత్రుడికి ఉద్యోగం బ్రహ్మాండంగా ఉంటుంది, ఆ నక్షత్రుడు ఆ నక్షత్రాధిపతికి అంటే సారీ ఆ నక్షత్రంలో పుట్టిన వ్యక్తి అసలు ఉద్యోగమే ఉండదు. ఇక్కడ చూస్తే ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు పెద్దగా ఉద్యోగంలో రాణిస్తారని ఉంటుంది. బట్ ఇక్కడ ఎందుకు లగ్నాత్ దశమ స్థానాధిపతి గనక బలహీనపడి ఉంటే అది ఏ రాశి అయినా ఏ నక్షత్రమైనా వాడు ఉద్యోగంలో ఇబ్బంది పడక తప్పదు.
దశమాధిపతి చాలా ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ తెలుసుకోకుండా చాలామంది మీరు రాశి రాశి నక్షత్రము నక్షత్రం అని చెప్పుకుంటూ వెళ్తూనే వాళ్ళు వెళ్ళడము, మీరు వినడము. సో ఇదే అండి, నేను ఇక్కడ ఏది తప్పు చెప్పట్లేదు, బట్ రియల్ ఫ్యాక్ట్ ఇది. మనం లగ్నాత్ తీసుకుంటేనే మనకి ఫలితాలు అనేది సులభంగా గోచరిస్తాయి. ఇప్పుడు మఘా నక్షత్రుడికి, మఘా నక్షత్ర జాతకుడికి ఉద్యోగంలో ఇబ్బందులే ఉండవు, పైకి ఎదిగిపోతాడు అని ఉంటుంది. దాంట్లో అలాగే ఉంది, లేదు అనట్లేదు. బట్ లగ్నాత్ దశమాధిపతి ఫెయిల్ అయింటే ఉద్యోగమే సరిగ్గా చేయలేడు. సో ఇది మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు ఏమంటే అప్పుడు ఏమనుకుంటాడు ఆ వ్యక్తి, మఘ నక్షత్రం వాడు పైకి పోతాడని చెప్పాడు, ఇక్కడ చూస్తే నాకు ఉద్యోగం లేదు, అయితే జ్యోతిష్యం అబద్ధము. సో ఇలా చాలా మంది ఎందుకు ఇక్కడ అయిపోతా ఉంది అంటే ఉత్త రాశి ఫలితాలు రాశి ఫలితాలు ఈ నక్షత్రం వాడు ఎదుగుతాడు, ఈ నక్షత్రం వాళ్ళు సినిమా సినిమా ఫీల్డ్లో ఎదుగుతాడు. అసలు సినిమా ఫీల్డ్లో ఎదగాలంటే మీకు జాతకం ముఖ్యం. జాతకంలో ఉంటున్న ఆ గ్రహస్థితి, శుక్రుడు ఎక్కడున్నాడు, రాహు ఎక్కడున్నాడు, నవమాధిపతి ఎక్కడున్నాడు, దశమాధిపతి ఎక్కడున్నాడు, ఇవి ఇంపార్టెంట్ ఇవి. సో ఇలా మనము ఓన్లీ రాశి ఫలితాలు, ఓన్లీ నక్షత్ర ఫలితాలు కాకుండా ఇవన్నీ పక్కన పెట్టేసి లగ్నాత్ చూసుకోండి. సో తెలియని వాళ్ళకి తెలిసేలా చేయడమే నా ఒక ఇంటెన్షన్. ఇక్కడ ఏది నెగిటివ్గా చెప్పట్లేదు, ఉన్న ఫ్యాక్ట్ మాత్రమే చెప్తున్నాను. అయితే ఈ యొక్క అక్టోబర్ మాసంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసంలో గ్రహ సంచారం ఎలా ఉంది తెలుసుకున్నట్లయితే, గురువు గారు ఈ మాసంలో అంటే తొమ్మిదవ తేదీ నుంచి వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహు మీనరాశిలో సంచారం, కేతు కన్యా రాశిలో సంచారం, శని భగవానుడు కుంభరాశిలో వక్రించినే సంచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇక కుజుడు అక్టోబర్ ఇరవయో తేదీ వరకు మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారాన్ని చేయబోతున్నారు. తన ఒక నీచ స్థానమైన కర్కాటక రాశిలో సంచారము. తర్వాత శుక్రుడు అక్టోబర్ పదమూడవ తేదీ వరకు తులారాశి స్వక్షేత్రంలో సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో సంచారం. ఇక్కడ శుక్రుడికి చూడండి, తులారాశి స్వక్షేత్రము, వృశ్చిక రాశి శత్రుక్షేత్రం. వృశ్చిక రాశిలో శుక్రుడు రాగానే సో శుక్రు ఎవరైనా పుట్టిన జాతకుడికి రుక్కు వృశ్చిక రాశిలో కనుక శుక్రుడు ఉన్నట్లు కనుక అయితే అది డిపెండ్స్ ఆన్ వాళ్ళ ఎన్ని డిగ్రీలో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడో దాన్ని చూసుకొని చెప్పాలి ఫలితాలు. ఆ బుధుడు వచ్చేసి అక్టోబర్ పదవ తేదీ వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులారాశిలో సంచారం. ఇక సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీ వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులారాశిలో సంచారం. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశుల వాళ్ళకి. ఇక తదుపరి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ మాసంలో ఏ గ్రహాలు మనకి యోగిస్తున్నారు అని తెలుసుకున్నట్లు కనుకైతే ముఖ్యంగా తృతీయ స్థానంలో ఉంటున్న రవి, తృతీయ స్థానంలో ఉంటున్న కేతువు, తృతీయ స్థానంలో కేతు ఈ మాసమంతా యోగిస్తున్నాడు. తృతీయ స్థానంలో రవి అక్టోబర్ పదిహేడు మార్క్ పదిహేడు వరకు మాత్రమే ఆయన తృతీయ స్థానంలో ఉంటున్నాడు, యోగిస్తున్నాడు. తర్వాత చతుర్థ పంచమ స్థానంలో ఉంటున్న శుక్ర బుధులు వీళ్ళు కూడా మనకి ఈ శుభ ఫలితాలు ఇస్తున్నారు. తర్వాత లాభస్థానంలో గురువు ఉన్నప్పటికీ అక్టోబర్ తొమ్మిదో తేదీ తర్వాత ఆయన వక్రించాడు, వక్రించి సంచారం చేయబోతున్నారు. ఇక్కడ ఆయన అర్ధశుభుడిగా శుభ ఫలితాలని ఇస్తున్నారు. అంటే దాదాపు మనకి నాలుగు గ్రహాలు కేతు, శుక్ర, బుధులు, సూర్యుడు కూడా అర్ధశుభుడు, మనకి గురువు కూడా అర్ధశుభుడు. అంటే ఐదు గ్రహాల తాలూకు కాస్త మనకి శుభ ఫలితాలని అందుకోబోతున్నాము. అయితే ఇక్కడ ఉన్నది ఏంటి అంటే మనకి నవమ స్థానంలో రాహు, తర్వాత అష్టమ స్థానంలో వక్రించిన శని. ఈ కర్కాటక రాశి వాళ్ళకి మనము ఆల్రెడీ అష్టమ స్థానం అష్టమ శని జరుగుతున్నది. అష్టమ శనం అష్టమ శని జరుగుతున్నప్పటికీ కూడా మనకి లాభస్థానంలో గురువు ఎంట్రీ అయ్యారు మొన్ననే. ఆయన ఎంట్రీ అయినప్పటి నుంచి కాస్త రిలీఫ్ అనేది మనము ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు చూస్తున్నారు. అయితే ఆయన కూడా వక్రించడము, ఇక్కడ వ్యయస్థానంలో దశమాధిపతి అయిన కుజుడు సంచారం అక్టోబర్ ఇరవై తేదీ వరకు కుజుడు వ్యయస్థానంలో ఉంటున్నాడు. తర్వాత జన్మరాశులకు వచ్చేస్తాడు. ఇలా మనకి కొన్ని కొన్ని నెగిటివ్ గ్రహాలు వచ్చి మనకి ఇబ్బంది పెట్టినప్పటికీ ఈ కొన్ని కొన్ని గ్రహాలు ఏదైతే ఉందో శుక్ర బుధుల తాలూకు, రవి యొక్క తాలూకా మనకి శుభ ఫలితాలు వచ్చినప్పటికీ పెద్దగా ఈ కర్కాటక రాశి వాళ్ళకి యోగకారక గ్రహాలు కాదు. ఎవరు? శుక్రుడు, బుధుడు, తర్వాత రవి అత్యంత శుభ ఫలితాలు ఇచ్చే గ్రహాలు ఈ ఈ రాశికి లేదా ఈ లగ్నాలకి కాదు. ఏ గ్రహాలు శుభ ఫలితాలు ఇస్తారు? చంద్రుడు ఇస్తాడు, కుజుడు ఇస్తాడు, గురువు ఇస్తాడు. ఈ మూడు గ్రహాలలో గుర గురుగ్రహము తర్వాత కుజుడు ఇద్దరు కూడా ఫెయిల్ అయిపోతున్నారు. ఆయన వక్రించడము, ఈయన కూడా వ్యయస్థానంలో, తర్వాత జన్మరాశి నీచస్థానానికి రావడము. సో ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి నేను చెప్పేది ఏంటి అంటే మీకు ఇక్కడ మిశ్ర ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా భార్య భర్తల మధ్య కొన్ని తెలియని ఫ్రస్ట్రేషన్, ఎప్పుడైతే జన్మరాశిలోకి కుజుడు ఎంటర్ అయిపోతాడో తెలియని ఒక ఫ్రస్ట్రేషన్ ఏర్పడుతూ ఉంటుంది.
తర్వాత ఇక్కడ జన్మరాశిలో కూర్చున్న కుజుడు అష్టమ దృష్టితో అష్టమాన్ని చూస్తున్నాడు. అక్కడే శనిగ్రహ సంచారము. అంటే శరీరానికి ఏదో తెలియని ఒక అలసట, ఇబ్బందులు వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఆకస్మికంగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు, తర్వాత శరీరానికి ఏదో తెలియని ఒక పెయిన్ లాంటిది, అంటే కొద్దిగా బలహీనత ఏర్పడుతూ ఉంటుంది శరీరానికి, ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. తర్వాత డైజెషన్ అంటే అజీర్ణత ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో పని భారం పెరిగే సూచనలు, ఒక ఫ్రస్ట్రేషన్ లాంటిది ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. ఇలాంటివి సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటాయి. పని ఎక్కువ అవడము, సో ఇలాంటివి బాడీ పెయిన్స్ రావడము, సో ఇలాంటి సిచ్యుయేషన్సే ఇక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే మనకి ఇట్లా కర్కాటక రాశి లేదా కర్కాటక లగ్నం వాళ్ళకి మనకి ఇక్కడ సూర్యుడు తృతీయంలో ఉన్నప్పటికీ, తర్వాత ఈ చతుర్థ స్థానంలో శుక్ర బుధులు ఉన్నప్పటికీ, కొంచెం హ్యాపీనెస్ ఉన్నప్పటికీ కొన్ కొన్ని రకాల ఈ యొక్క ఉద్యోగం విషయంలో, తర్వాత ఈ యొక్క ఆరోగ్యం విషయంలో, చేసే పనులలో ఆటంకాల విషయంలో, తర్వాత తండ్రి ఆరోగ్యం విషయంలో కూడా వీళ్ళు కాస్త ఇబ్బందులు పడే సూచనలు ఈ యొక్క మాసంలో కనిపిస్తున్నాయని తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ వాహనం కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి కూడా వీళ్ళకి అభివృద్ధిదాయకంగా ఉంటుంది. వాహనం కొనుగోలు చేయడము, కొత్త బట్టలు కొనుక్కోవడము, కొత్త ఇంటికి సంబంధించినది ఏదైనా కొత్తవి కొనుక్కో కొనుక్కొని ఇంటికి మనము తీసుకొని రావాలి, ఏదో కావచ్చు, ఇంటికి సంబంధించిన మనకి సౌందర్యానికి సంబంధించిన విషయం కావచ్చు, ఇంటికి బాగా మార్పు చేసుకోవాలి అని అని సో కొన్ని డెకరేషన్ లాగా ఐటములు తెచ్చి పెట్టుకోవడానికి ఇది సరైన సమయము. అవి తెచ్చుకొని పెట్టుకోవడానికి ఆశలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. గృహాన్ని బాగా నీట్గా పెట్టుకోవాలనే ఒక థాట్ అనేది కూడా ఇక్కడ వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ కర్కాటక రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు సుబ్రహ్మణ్య కరావలము స్తోత్ర పారాయణం చేసుకుని సుబ్రహ్మణ్యుడికి వీలైనంత వరకు సేవలు అందించుకోవడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ప్రతిరోజు మానకుండా హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. కుజ శనిల ఒక అష్టమ దృష్టితో ఉంటున్నారు కాబట్టి హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోండి. తర్వాత ముఖ్యంగా నవ నవధాన్యాలను కూడా మీరు గుప్పెడు గుప్పెడు తీసుకొని నానబెట్టేసి నానబెట్టేసి సాయంత్రం పూట మరుసటి రోజు ఉదయాన్నే బెల్లంతో కలిపి రోడ్ సైడ్ ఆకలితో ఉన్న, ఆహారం లేకుండా ఆహారం లేకుండా ఉంటున్న ఆవులకో ఎద్దులకో మీరు తినిపించడానికి ప్రయత్నాలు చేసుకున్నట్లయితే వచ్చే ఇబ్బందుల నుంచి కాస్త బయటపడే అవకాశాలు వస్తాయి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.